హలో అందరికీ, welcome to our channel. ఏంటి ప్లే ఏరియా చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, సంక్రాంతి హాలిడేస్కి ఇంకా మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చి అయితే హ్యాపీ కిడ్స్ జోన్కి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ స్టార్టింగ్ మొత్తం లోపల ఇలా ఉంటుంది. దగ్గర దగ్గర 22 రైడ్స్ వరకు ఉంటాయండి. ఇక్కడ ప్యాకేజెస్ కూడా ఉంటాయి. 3 మంత్స్కి 6,000, 6 మంత్స్కి 10,000, 12 మంత్స్కి 15,000, 4 మంత్స్కి 3,000. ఇంకా మనం ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చు అనమాట. మీ పిల్లల్ని ఎప్పుడైనా తీసుకెళ్ళొచ్చు. వీక్లీ 2 టైమ్స్ అయినా 3 టైమ్స్ అయినా మన ఇష్టం అనమాట. ఇలా ప్యాకేజెస్ తీసుకుంటే ఇలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. నార్మల్గా అయితే ఫర్ హెడ్కి 400 దాకా పడింది, ఇద్దరు కిడ్స్ కదా. మాకైతే 800 పడింది విత్ సాక్సెస్తో కలిపి. ఇంకో 100 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. కంపల్సరీ పేరెంట్స్ ఎవరైనా వెళ్ళొచ్చండి. ఎందుకంటే నార్మల్గా ప్లే ఏరియాస్కి కానీ ప్లే జోన్స్ కానీ పేరెంట్స్ని అలో చేయరు. కానీ ఎవరు వెళ్ళినా సరే సాక్సెస్ మటుకి కన్ఫాము. ఇన్ కేస్ మీ దగ్గర ఇంట్లో ఉన్నాయైనా తీసుకెళ్ళొచ్చు, లేదంటే వాళ్ళు ఇచ్చినవి అయినా తీసుకోవచ్చు. వాళ్ళు ఇచ్చినవి తీసుకుంటే 100 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. మన ఇంట్లో ఉన్నాయైనా తీసుకెళ్ళొచ్చు, అవైలబులే. అండ్ ఫుడ్ ఐటమ్స్ అవి not allowed అని వాటర్ బాటిల్ అవి అలౌ చేస్తున్నారు. పేరెంట్స్ కూడా ఫాదరు లేదా మదర్ ఎవరైనా ఒకళ్ళు వెళ్ళొచ్చు. ఇది starting area. 1 hour time limit అయితే ఇస్తారనమాట. వాళ్ళు చెప్తారు 1 అవర్కి ఇలా మనం పేరు మెన్షన్ చేసి లోపలికి వెళ్తాం కదా, అప్పుడు వాళ్ళు పేరు మెన్షన్ చేసి మీ టైం అయిపోయింది మీరు వచ్చేయాలి అన్నప్పుడు మనం వెళ్ళటమే. మేము ఆల్రెడీ వాళ్ళు మమ్మల్ని పిలిచారంట, మేము చూసుకోలేదు. హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా అయితే ఆడేసాము. అయినా వాళ్ళు ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ తీసుకోలేదండి. బాగానే వర్తబుల్ అనిపించింది. 1 అవర్ అసలు పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేశారు. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే నార్మల్గా ఇప్పుడు పీవీపీ ట్రెండ్సెట్ కానీ ఈ మాల్స్లో ఏంటంటే అస్సలు పేరెంట్స్కి అలో చేయరనమాట. కానీ ఇక్కడ ఏంటంటే పేరెంట్స్కి అలో చేస్తున్నారు. కొన్ని ఉన్నాయి ఈ జంపింగ్ జాక్స్ కానీ, లేదంటే కొన్ని ఉన్నాయి షూటింగ్ గేమ్స్ కానీ, అవి పేరెంట్స్ కూడా అలౌ చేయొచ్చు. చక్కగా పేరెంట్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇవి వచ్చేసరికి చాలా అంటే చాలా రైడ్స్ ఉన్నాయండి. పిల్లలు అన్లిమిటెడ్ అనమాట. వాళ్ళ హ్యాపీనెస్ అనేది అస్సలు అవధులు లేవు బాగా అనమాట. ఇవి వచ్చేసరికి ఇప్పుడు వీళ్ళు జంప్ చేస్తున్నారు కదా, అవి పేరెంట్స్ కూడా ఆడొచ్చు. మా చిన్నోడు ఆడుతున్నాడు చూడండి. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయండి. అసలు ఇది లేదు అనుకుంటాకు లేదు, చక్కగా అన్ని రకాల గేమ్స్ అయితే ఉన్నాయి. టైమింగ్స్ కూడా మార్నింగ్ 11 to night 8:30 వరకు అయితే టైమింగ్స్ ఉంటాయి. ఇన్ కేస్ మీకు కావాలంటే ప్యాకేజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందాక చూపించాను కదా, ఇక్కడ బర్త్డే ఫంక్షన్స్ కానీ చిన్న చిన్న కిటీ పార్టీస్ కానీ లేదంటే బర్త్డే పార్టీస్ కానీ చేయాలనుకుంటే ఆ సపరేట్ ప్లేస్ కూడా ఉంది. వాళ్ళే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కానీ ఇప్పుడే చేస్తున్నారంట, అది ఇంకా అవ్వలేదు, సగంలో ఉంది.
దాని తర్వాత సాఫ్ట్ టాయ్స్ ఇలాగా క్యాండీస్కి సంబంధించిన ఫ్రెంచ్ ఫ్రైస్, ఫుడ్ ఐటమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. వాటర్ బాటిల్స్ ఇవన్నీ ఏవైనా పై ర్యాక్లో వచ్చేసి అన్నీ 200, కింద వచ్చేసరికి 30, 40 ఆ రేంజ్లో ఉన్నాయి. కానీ పిల్లలు 1 ఇయర్ టు 3 ఇయర్స్ వరకు వాళ్ళకు సపరేట్ ప్లే జోన్ ఉంది. ఇంకా 4 నుంచి ఇంకా 15 ఇయర్స్ వరకు మనం ఇక్కడ ఆడుకోవచ్చు. చూసారు కదా, పేరెంట్ నేను కూడా ఆడేస్తున్నాను అనమాట. చక్కగా పిల్లలతో పాటు మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు, అంటే వాళ్ళని చూసుకుంటూ. ఇలా దీంట్లో బాల్స్ వేస్తే అవి పైకి వెళ్ళి వీళ్ళ మీద పడతాయి. చాలాసేపు ఇక్కడే ఆడారు మా పెద్దోడు చిన్నోడు. వర్తబుల్ అనిపించింది. చెప్పాను కదా, పర్ హెడ్ 400, ఇద్దరికి కలిపి 800 విత్ సాక్సెస్. నాకు మా ఇద్దరు పిల్లలకి కలిపి 100, మొత్తం 900 అయితే అయ్యింది. నాకు ఇలా మనం అప్పటికప్పుడు వెళ్ళి పే చేసే కన్నా మంత్లీ ప్యాకేజ్ తీసుకోవడం బెటర్ అనిపించింది. ఎందుకంటే అన్లిమిటెడ్ కదా, మనం ఎప్పుడైనా వెళ్ళి ఆడిపించవచ్చు అనమాట పిల్లల్ని. వీక్లీ 2-3 టైమ్స్ అయినా వెళ్ళొచ్చు. చక్కగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు కూడా. ఎప్పుడు ఇంట్లో ఇంట్లో ఉండి వాళ్ళకి బోర్ కొడుతుంది కదా. ఇది వచ్చేసరికి బాల్ పెట్టి బటన్ నొక్కితే బాల్ అనేది బయటకు వెళ్తుంది. అసలు చిన్న చిన్న పిల్లలు కూడా వేసేస్తున్నారు. చూస్తున్నారు కదా, మా వాడికి 4 ఇయర్స్ ఉంది, వాడు కూడా చక్కగా దీన్ని యూస్ చేసి ఆడుతున్నారు. చాలా అంటే చాలా అసలు వాళ్ళ బాడీకి ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. నేను కూడా జంపింగ్ అనేది చేసేస్తున్నాను, భలే అనిపించింది. చాలా రేర్ కదా మనల్ని ఇలాంటి ఎగ్జిబిషన్స్లో కానీ ఇలా మాల్స్లో కానీ వెళ్ళనివ్వరు. ఇక్కడైతే చక్కగా పేరెంట్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. డెఫినెట్లీ మీరు కూడా విజిట్ చేయండి. ఇది నియర్ చుట్టుగుంట యాక్సిస్ బ్యాంక్ ఆపోజిట్లో అయితే ఉంటుందండి. టైమింగ్స్ వచ్చేసరికి 11:30 to 8:30 వరకు ఉంటుంది. మీరు వెళ్ళేటప్పుడు ఇన్కేస్ మీ దగ్గర సాక్సెస్ ఉంటే సాక్సెస్ తీసుకొని వెళ్ళండి, అప్పుడు 100 రూపీస్ మనం సేవ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే వాళ్ళు ఇస్తారు, తీసుకోవాలి. ఇవన్నీ రైడ్స్ అనండి పిల్లలు ఆడుకునేవి, అన్నీ సాఫ్ట్. వాళ్ళకి ఇంత కూడా ఎక్కడ కూడా తగలటానికి కానీ అయ్యేటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా స్పాంజెస్తో ఇలాగ చక్కగా పెట్టేశారు. వాళ్ళ సేఫ్టీ చాలా బాగా ఇచ్చారనమాట. ఎక్కడెక్కడ చూసినా నెట్లు ఇలాగ అన్నీ సాఫ్ట్గా ఉన్నాయి. పిల్లలకి ఏ దెబ్బ తగలకుండా నీట్గా అనేది అరేంజ్ చేస్తారనమాట. ఒక 1 hour 1.5 hour పిల్లలు హ్యాపీగా ఆడుకుంటారు. మనం వాళ్ళని వదిలేసి కింద కూర్చున్నా ఓకే, లేదు ఒక పేరెంట్ వెళ్తారంటే పిల్లలతో వెళ్ళొచ్చు, వాళ్ళతో పాటు మనం కూడా ఎంజాయ్ చేస్తాం. ఆ స్టెప్స్ ఉంటాయి కొంచెం, అంటే చిన్న పిల్లలు హైట్ తక్కువ కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, మనమైతే కొంచెం బెండ్ అయ్యి వెళ్ళాలి. అసలు ఎన్ని రైడ్స్ ఉన్నాయో చెప్పడానికి అసలు నాకే అసలు మాటలు రావట్లేదు. చాలా రకాలు ఉన్నాయన్నమాట సాఫ్ట్వి అన్నీ. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారండి. డెఫినెట్లీ మీరు కూడా విజిట్ చేయండి. మీరు కూడా ఈ హ్యాపీనెస్ అనేది మీరు కూడా అనుభూతి చెందాలనుకుంటున్నాను. అసలు మా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో కూడా అర్థం కావట్లేదు, వెతుక్కుంటూ వెళ్తున్నాను.
మమ్మీ ఒకడేమో మమ్మీ ఇట్రా అంటాడు, ఒకడేమో మమ్మీ అట్రా అంటాడు. అలా తిరిగి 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 ఎక్కడున్నారో నెతుక్కొని నెతుక్కొని ఇసుగు పుట్టి కింద బాల్స్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే వాళ్ళే వచ్చేసారనమాట. ఇవన్నీ వాళ్ళు ఆడుకునేవేనండి. నాకు ఒకటి ఇక్కడ బాగా నచ్చిందండి, ఏంటంటే ఇలాగా నెట్ టైప్ అండి. ఇది ఒక ఉయ్యాల. వాళ్ళు పైనుంచి ఎక్కుకుంటూ వచ్చి కిందకు దూకుతారు, నేనేమో కింద నుంచే కూర్చున్నాను. ఇదిగోండి చూసారు కదా మా పెద్దోడు ఎలా ఆడుతున్నాడు. అసలు మామూలుగా కాదు, మామూలుగా అంటే మామూలుగా ఎంజాయ్ చేయలేదు వాడు. చాలా బాగున్నాయి. ముందు సేఫ్టీ, పిల్లల సేఫ్టీ కూడా బాగా ఇచ్చారండి. అండ్ ఇంకోటి ఏంటి చెప్పాను కదా, పేరెంట్స్ని అలౌ చేశారు. అది చాలా నాకు కూడా బాగా నచ్చింది. అంటే పిల్లలు లోపల ఎలా ఉన్నారని టెన్షన్ పడిపోతాం కన్నా వాళ్ళతో పాటు వెళ్తాం మనకి కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. ఇదిగోండి ఇలా చూడండి, మా చిన్నోడు అన్నీ ఎక్కేస్తున్నాడు. పిల్లలకైతే the best place అనుకోవచ్చు. ఇలా మంత్లీ ప్యాకేజ్ తీసుకొని వెళ్తూ ఉంటే వాళ్ళు కూడా సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేస్తారు. మీకు ఎలా అనిపించింది ఏ హ్యాపీ కిడ్స్ జోను, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మీకు 3 మెంబర్స్ని చూపిస్తున్నాను చూడండి. వీళ్ళ దగ్గర దగ్గర నేను రాకముందు 30 మినిట్స్ నుంచి వీళ్ళైతే లోపల ఉన్నారంట. ఆ పిల్లలు ఏవైతే ఎక్కుతున్నారో ప్రతి దాంట్లో వీళ్ళు ముగ్గురు కూడా ఎక్కేసి తెగ ఆడుతున్నారు. ఎక్కడ చూసినా ఈ గేమ్స్ అంతేనండి ఈరోజు vlog. మళ్ళీ నెక్స్ట్ vlogలో కలుద్దాం. Bye bye. అంతవరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి.